గురువుగారు చెప్పబోయే క్లాసును అందరూ కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో చూడండి.
జై శ్రీ రంగనాయక, జయతు సంస్కృతం, జయతు భారతం. నవవింశతితమః పాఠః. వింశతి అంటే 20, నవవింశతి అంటే 29. అంకానాం వామతో గతి అని సంస్కృత భాషలో ఎడం వైపు నుంచి లెక్క పెడతారు. 29 కదా 9 20 అంటారు. 24 కదా 4 20 అంటారు. 31 కదా 1 30 అంటారు. అలాగా ఏకత్రింశత్ అంటారు. అలాగా మనమేమో ఏకత్రింశత్ 31 ముందు 30 చెబుతాం, తర్వాత 1 చెబుతాం, 20 చెబుతాం, తర్వాత 4 చెబుతాం, 20 చెబుతాం, తర్వాత 9 చెబుతాం. కనుక అది దీనికి భేదం మనకి. కనుక ఇక్కడ నవ చత్వా నవత్రింశత్ నవవింశతితమ, వింశతి అంటే 20 కాబట్టి నవవింశతితమ 29వ పాఠము. లేకపోతే ఒకటి తక్కువ 30 అని కూడా చెప్పచ్చు. ఊనా అంటే తక్కువ అర్థం. ఊనా అంటే తక్కువ, ఒకటి అని అర్థం చెప్పక్కర్లా, తక్కువ అంతే. తక్కువ అంటే ఒకటి తక్కువ అని అర్థం. ఊన త్రింశత్తమ పాఠ, 30కి తక్కువగా ఒకటి తక్కువగా అనమాట. అంటే 30కి ఒకటి తక్కువ, ఒకటి తక్కువ 30 అంటే 29. అలాగైనా చెప్పుకోవచ్చు. అంకెలు నవవింశతి అనేటువంటిదేమో కొత్త పాఠము, ఊనత్రింశతి అనేటువంటిదేమో పాత పాఠము. పూర్వం నుంచి అందరూ ఊనత్రింశత్ ఊనత్రింశత్ ఊనవింశతి అలా వాడుతుంటారు. ఏకోన మనకి మరి శ్రాద్ధకర్మలు పెట్టినప్పుడు కూడా ఊనాబ్దికము అని పెడతారు. పూర్ణమాసం అంటారు. అంటే ఒకటి తక్కువ 29 రోజులు చేసేటువంటిది. పితృకార్యాల్లో కూడా ఊనాబ్దికమని, పూర్ణమాసం అని. ఊన అంటే తక్కువ, ఎన్ని తక్కువ, ఒకటి తక్కువ అని అట్లా చెప్పుకోవాలి. పక్కన ఇంకా కాకుండా పంచ ఊన అంటే 5 తక్కువ అని. మళ్ళీ అక్కడ ఊన అంటే ఒకటి చెప్పారు కదండి, పంచ ఊన అంటున్నారంటే కుదరదు. అక్కడ ఏమీ లేకుండా చెబితే ఒకటి అని అర్థం. ఏదన్నా పక్కన ఒక సంఖ్యను పెట్టి చెబితే, ఇప్పుడు సమయాల్లో మనం చెప్పాం కదా, దశ ఊన త్రివాదనం, 10 తక్కువ అన్నమాట. పంచ ఊన, ఏక ఊన. ఏక ఊన అన్నప్పుడు ఏకా చెప్పక్కర్లేదు, అది ఏకా అని చెప్పక్కర్లేదు. ఊన అంటే ఒకటి తక్కువ అని అర్థం అక్కడికి. మరి వివరాలు చెప్పుకోవాలన్నప్పుడు 5 10 అది చెప్పుకోవచ్చు, 10 15 20 30 తక్కువ అని చెప్పుకోవచ్చు అలాగా. అది అనమాట. అంటే ముందు దానికి తక్కువగా ఒకటి తక్కువ 30 అనమాట. 29 అని కానీ ఒకటి తక్కువ 30 అని కానీ మనం చెప్పుకోవాలి. దీన్ని మనం అన్నిటిలోనూ జాగ్రత్తగా పాటించడం నేర్చుకోండి, సంఖ్యల్లో కూడా వస్తుంది. స్వగృహే పూజ్యతే మూర్ఖ స్వగ్రామే పూజ్యతే ప్రభు స్వదేశే పూజ్యతే రాజా విద్వాన్ సర్వత్ర పూజ్యతే. స్వగృహే తన యొక్క గృహమునందు సప్తమీ భక్తి, స్వగ్రామే స్వదేశే ఇవి సప్తమీ భక్తి ప్రయోగములు. పూజ్యతే మూర్ఖ, మూర్ఖ మూర్ఖుడు, స్వగృహే పూజ్యతే తన ఇంటిలో మాత్రమే పూజింపబడతాడు. మూర్ఖుని ఇంట్లో ఎందుకు పూజిస్తారండి? తంతాను కొడతాను చంపుతాను బెదిరిస్తాడు కాబట్టి వాడికి కావాలి గబగబా అందిస్తూ ఉంటారు, గౌరవిస్తుంటారు వాడికి. ఊళ్ళోకి వెళ్ళి తిడతా అంటే చావ కొడతారు పట్టుకుని, ఊళ్ళోకి అందరి మీద మాట్లాడతానంటే ఇరక్ కొడతారు పట్టుకుని. కాబట్టి తన ఇంట్లో మాత్రమే పూజింపబడతాడు మూర్ఖుడు. స్వగ్రామే పూజ్యతే ప్రభు. ప్రభు అనేవాడు అంటే గ్రామాధికారి, తన యొక్క గ్రామంలో మాత్రమే పూజింపబడతాడు. వేరే గ్రామానికి వెళ్ళి నేను గ్రామాధికారిని చెప్పుకుంటే వాడిని వెంట పట్టించుకోరు వాడు. అక్కడ స్వదేశే పూజ్యతే రాజా, రాజు కూడా తన దేశంలోనే పూజింపబడతాడు, ఇంకో దేశంలో వాడిని శత్రువుగా చూస్తుంటారు. విద్వాన్ సర్వత్ర పూజ్యతే, విద్వాంసుడు అన్ని చోట్ల పూజింపబడతాడు. మోడీ సర్వత్ర పూజ్యతే, మోడీ ఇప్పుడు అందరి చేత గౌరవించబడుతున్నాడు. దుర్మార్గుల చేత మాత్రమే కాకుండా అందరూ గౌరవిస్తున్నారు తన్ని. అంటే విద్వాంసుడు పండితుడు అన్ని చోట్ల పూజింపబడతాడు. ఇంట్లోనూ పూజింపబడతాడు, గ్రామంలోనూ పూజింపబడతాడు, దేశంలోనూ పూజింపబడతాడు, అన్ని చోట్ల ప్రపంచంలో అన్ని చోట్ల ఎక్కడికి వెళ్ళినా పూజింపబడతాడు విద్వాంసుడు. కాబట్టి మనం విద్య నేర్చుకోవాలి, బాగాను నేర్చుకుంటే అది బాగా మనకు ఉపకరిస్తుంది. స్వగృహే పూజ్యతే మూర్ఖ స్వగ్రామే పూజ్యతే ప్రభుః స్వదేశే పూజ్యతే రాజా విద్వాన్ సర్వత్ర పూజ్యతే. కిమర్థం ఎందుకొరకు, కుతః అంటే ఎందువలననుంది, అది ఇది ఒకటి దాదాపు సామాన్యంగా ఒకటిగా వస్తాయి, అక్కడక్కడ కొన్ని వివరాలు తప్పించి. కుతః అన్నా ఎందువలన, కిమర్థం ఎందుకొరకు, రెండు ఒకటే, కొంచెం భేదం. కుతః అంటే ఎందువలన అని వస్తుంది, ఎక్కడి నుండి అని కూడా వస్తుంది. కాబట్టి ఇంకా స్పష్టంగా రావాలంటే కిమర్థం అని చెప్పు. కిమర్థం పఠతి బాలః, కిమర్థం పఠతి, బాలుడు ఎందుకోసం చదువుతున్నాడు? బాలః జ్ఞానార్థం పఠతి, జ్ఞానం కోసం చదువుతున్నాడు. కిమర్థం తదర్థం దాని కొరకు అని కూడా చెప్పచ్చు. దేని కొరకు అంటే దాని కొరకు. యదర్థం దేని కొరకైతే అని చెప్పుకోవచ్చు. కిమర్థం ఎందుకొరకు, తదర్థం అందుకొరకు, యదర్థం దేని కొరకైతే ఎందుకొరకైతే అది, ఎందుకొరకైతే చదువుతున్నావో, ఎందుకొరకైతే నువ్వు చేస్తున్నావో, ఎందుకొరకైతే నువ్వు వస్తున్నావో, ఎందుకొరకు అనమాట. అది ఇక్కడ లభించదురా అంటాడు. ఎందుకొరకైతే నువ్వు దేనికోసం అయితే ప్రయత్నం చేస్తున్నావో అది ఇక్కడ లభించదు. తత్ అనమాట. యదర్థం త్వం ప్రయత్నం కరోషి తత్ న లభతే. దేనికోసం నువ్వు ప్రయత్నం చేస్తున్నావో అది లభించదు. యదర్థం భవాన్ ప్రయత్నం కరోతి, యదర్థం సహా ప్రయత్నం కరోతి, యదర్థం అహం ప్రయత్నం కరోమి, యదర్థం త్వం ప్రయత్నం కరోషి. ఇవి క్రియాపదాల్లో మనం చూసుకోవాల్సినవి. తీ వస్తుంది, మీ వస్తుంది, సి వస్తుంది. మధ్యమ పురుష, ఉత్తమ పురుష, ఏకమంది ప్రథమ పురుషులకి. యదర్థం ఎందుకొరకైతే, యదర్థం ఆగత ఎందుకోసం వచ్చాడు, ఎందుకోసం చేశాడు, ఎందుకోసం తిన్నాడు, ఎందుకోసం ఉంటున్నాడు ఉన్నాడు, ఎందుకోసం ఇచ్చాడు, ఎందుకోసం పెట్టాడు, అందుకోసము అంటే అది అని మనం చెప్పుకుంటాం. కాబట్టి ఎందుకోసం అనేటువంటి దాన్ని ఈ విధంగా ప్రయోగం చేసుకోవచ్చు. ఎందుకోసం, ఎందుకొరకైతే అందుకు, తదర్థం తత్ అని చెప్పుకోవచ్చు. కాబట్టి ఇక్కడ కిమర్థం అనేటంటే ఎందుకొరకు. బాలః కిమర్థం రోదితి, బాలుడు ఎందుకోసం ఏడుస్తున్నాడు. కుతః రోదితి అని చెప్పుకున్నాం, ఎందువలన ఏడుస్తున్నాడు అని కూడా చెప్పుకున్నాం. అక్కడ కూడా కుతః అని, ఇక్కడ కూడా యతః యథార్థం కిమర్థం అని చెప్పుకుంటున్నాం. బాగా దీనికి భేదం ఏంటండి, రెండు ఒకటే కదండి అంటే కుతః అన్నప్పుడు అప్పుడప్పుడు అనుమానము ఎక్కడ నుండి అని కూడా వస్తుంది. ఎందువలన వచ్చి అని అర్థం వస్తే ఎక్కడి నుంచి అని అర్థం అన్నప్పుడు అలాగా ఎక్కడ నుంచి అని ఒక అర్థం, ఎందువలన అని కూడా అర్థం వస్తుంది. కాబట్టి దాన్ని పదాలు విడదీసుకోవడం కోసంగా మనము వేరే అర్థం రాకుండా స్పష్టంగా ఉండాలంటే కిమర్థం ఎందుకొరకు, కిమర్థం ఉద్యోగం కరోతి, ధనార్థం ఉద్యోగం కరోతి, కిమర్థం వ్యవసాయం కరోతి, సస్యార్థం వ్యవసాయం కరోతి. అలాగా కిమర్థం వర్ష పతతి, ఎందుకోసం పడుతుంది, సస్యశ్యామలార్థం వర్ష పతతి. కిమర్థం యజ్ఞం కరోతి, ఎందుకోసం చేస్తారు, వృష్ట్యర్థం వర్షార్థం యజ్ఞం కరోతి, దాని కొరకు అనే మాట మనం ఇక్కడ వాక్యాలు మీరు ఎన్ని రాసుకుంటే అన్ని ఉపయోగం వస్తుంది. తదర్థం యదర్థం కిమర్థం అని చెప్పుకుంటున్నాం కూడాను. కుతహాకి కిమర్థానికి భేదం అది మనం ఇప్పుడు గని చెప్పుకున్నాము. కిం కుత్ర కుతః కతి కియత్ అని కూడా చెప్పుకున్నాము, కిమర్థం అని కూడా చెప్పుకున్నాం కదా. ఇవన్నీ కూడా మనం కకారములతో మనం చెప్పుకున్నప్పుడు ప్రయోగములు.
కనుక వీటిని బాగా మనం ప్రాక్టీస్ చేస్తే వాక్యాలు వస్తాయి. ఎన్ని వాక్యాలైనా రామః కిమర్థం అరణ్యం గచ్చతి, రామః పితృవాక్పాలనార్థం. తేలిగ్గా రాయొచ్చు మీరు, పెద్ద కష్టమే పడక్కర్లేదు. అన్ని వర్తమాన కాలంలో రాయండి అన్నీ కూడా. ముందు చూద్దాం, తర్వాత భూతకాలం భవిష్యత్ కాలం తర్వాత వస్తాయి. ముందు వర్తమాన కాలంలో తేలిగ్గా రాయండి. రామః రాముడు, కిమర్థం ఎందుకొరకు, వనం అరణ్యమును గూర్చి, గచ్చతి వెళ్ళుచున్నాడు. ఇంతే అయిపోరా. రామః ఎందుకు వెళ్ళాడండి? పితృవాక్పాలనార్థం. రామః పితృవాక్పాలనార్థం అరణ్యం గచ్చతి అంతే. దశరథ కిమర్థం అంగీకరోతి, దశరథుడు ఎందుకొరకు అంగీకరించాడు? సత్యవాక్పాలనార్థం, సత్యవాక్ పరిపాలన కొరకు ఒప్పుకున్నాడు. అంటే ఆయన చెప్పినటువంటి వరం కైకేయి దగ్గర సత్యవాక్ పాలన కోసంగా నోరు మూసు కూర్చున్నాడు వెళుతుంటే కదా. కిమర్థం తదర్థం అని మనం ప్రశ్న వేసుకుంటే, కిమర్థం నా పఠతి, ఎందుకు చదవట్లేదురా నువ్వు అంటే, మాతా ఉపాహారం న దదాతి, అమ్మ అల్పాహారం పెట్టలేదు నాకు ఇంకాను, అందుకు ఏడుస్తుంది, పాఠం చదవట్లేదు అంతే. జ్వరః అస్తి అతః తస్మాత్ తదర్థం, జ్వరం వచ్చింది అందుకొరకు. తస్మాత్ దీన్నే తస్మాత్ కారణాత్ అని కూడా చెప్పుకోవచ్చు. తస్మాత్ కారణాత్ ఆ కారణము చేత, తేన కారణేన ఆ కారణము చేత, తస్మాత్ దాని వలన పంచమీ భక్తి, మళ్ళీ కారణాత్ వలన ఆ పంచమీ భక్తి దాని వలన అని వస్తుంది. దాని చేత అన్నప్పుడు ఇది వస్తుంది. ఈ విధంగా మనము రెండు రకాల ప్రయోగాలు చేసుకోవచ్చు.
నేర్చుకుందామా సంస్కృతం అనే యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.